Bio Liquors ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా తయారు చేశాం. ఇందులో ఏ విధమైన సింథటిక్ ఫ్లేవర్స్ కానీ సింథటిక్ రంగులు కానీ కలపకుండా తయారు చేయడం జరిగింది. నేను యాజ్ ఎ డాక్టర్ నేను చాలా అగైనిస్ట్ liquor కి. నా ఫ్యామిలీలో జరిగిన ఒక ఎపిసోడ్ వల్ల ఈ liquor తయారు చేయడం జరిగింది. My own brother passed away because of alcohol. Then we started the research, the liquor research. This is first liquor research in the world. అమెరికాలో దీని మీద 12 సంవత్సరాలు నిర్విరామంగా రీసెర్చ్ చేసి అమెరికన్ ఫెడరల్ గవర్నమెంట్ అనుమతి పొంది ఈ బయో alcohol తయారు చేయడం జరిగింది. ఈ బయో alcohol తర్వాత ఇండియాలో కూడా చాలా స్టేట్లలో మేము అనుమతులు పొంది ఈ బయో liquor లాంచ్ చేస్తున్నాము. ఇందులో ఏ విధమైన సింథటిక్ రసాయనాలు కలపకుండా it is enriched with 16 natural bio alkaloids. ఇది డెఫినెట్గా ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న అన్ని రకాల alcohol కంటే అత్యుత్తమమైనది. ఈవెన్ ఫెడరల్ గవర్నమెంట్, అందువల్లనే అమెరికన్ ఫెడరల్ గవర్నమెంట్ కూడా ఇది అప్రూవ్ చేయడం జరిగింది. ఈవెన్ స్కాట్లాండ్ నుంచి వచ్చే ఇంపోర్ట్ చేసే బ్రాండ్స్ అన్నిటికంటే కూడా చాలా అత్యుత్తమమైనది మార్కెట్లో అతి తక్కువ ధరకే మేము అందిస్తున్నాం. ఈవెన్ కామన్ మ్యాన్ తాగే వైల్డ్ ఫాక్స్ లాంటి బ్రాండ్ కూడా, Wild Fox, middle segment, Today Special లాంటి బ్రాండ్లు కూడా 500 నుంచి 850, 870 వరకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా పంజాబ్లో కానీ, హిమాచల్ ప్రదేశ్లో కానీ, ఒరిస్సాలో కానీ అమ్ముతున్న బ్రాండ్స్ కూడా మేము చాలా తక్కువ ధరలకే ఇస్తున్నాం. ఈవెన్ ముస్లిం కంట్రీకి కూడా మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, బహ్రెయిన్ లాంటి కంట్రీలకు కూడా. Very soon Sri Lanka, Philippines, Cambodia, Malaysia లాంటి మార్కెట్లలో కూడా లాంచ్ చేస్తున్నాం. అమెరికా లాంటి మార్కెట్లో ఆల్రెడీ విజయవంతంగా అమ్మడం జరుగుతోంది. ఈవెన్ అమెరికాలో అమెరికన్ ఫెడరల్ గవర్నమెంట్ మాకు ఈ బ్రాండ్లో ఉన్న రీసెర్చ్ని చూసి మిషిగన్ లాంటి స్టేట్ల్లో మాకు ట్యాక్స్ డిస్కౌంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మిషిగన్ లాంటి స్టేట్లో మాకు బాటిలింగ్ యూనిట్ కూడా ఫెడరల్ గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా స్టెప్ బై స్టెప్ మేము ఈ బ్రాండ్స్ ప్రతి చోట, ప్రతి కంట్రీలోన సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టు తేవాలనేదే మా ధ్యేయము.
సార్, ఎన్ని బ్రాండ్స్ ప్లాన్ చేశారు? ప్రజెంట్ ఎన్ని అవైలబుల్లోకి వచ్చాయి?
ఇక్కడ ప్రజెంట్ తెలంగాణలో 3 brands available. Today Special Bio Whisky, Daily Special Bio Brandy and Wild Fox Bio Whisky.
వేరే ప్రాంతాల్లో, అమెరికాలో bio whiskey, bio rum and bio vodka already available.
Response ఎట్లుంది సార్ అక్కడ?
ఏమండి, response is amazing, response is amazing.
Response?
Comparatively big big Scotland brands కంటే మాకు అద్భుతమైన అప్రూవల్ ఉంది కాబట్టి మేము మార్కెట్లో because of Covid వల్ల పెనిట్రేట్ కాలేకపోయాము. Very soon we are penetrating world wide. This is almost now one fine day it is world best brand అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది.
Price sir, price ఎంత?
ప్రైస్ రేంజ్ కూడా సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టే పెట్టడం జరిగింది. ఇది ఈ ప్రైస్ రేంజ్ ఇక్కడ దొరుకుతున్న, తెలంగాణలో దొరుకుతున్న బ్రాండు 840 రూపాయలు today special. The brand it is definitely better than any other imported, any Scotland బ్రాండ్ల కంటే చాలా స్మూత్గా ఉండడం కానీ, ప్లజెంట్గా ఉండడం కానీ, టేస్ట్ కానీ, అరోమా కానీ అంతకంటే బాగుంటుందనేది ఆల్రెడీ పబ్లిక్ టాక్ ఉంది. డెఫినెట్గా మేమైతే యాజ్ ఏ సైంటిస్ట్ నేనైతే సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను.
Wild Fox.